Serial నటుడు మానస్ నాగులపల్లి గురించి బుల్లితెర ప్రేక్షకులకు ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. కోయిలమ్మ సీరియల్తో గుర్తింపు తెచ్చుకున్న మానస్ బిగ్ బాస్కు వెళ్లి మరింత ఫేమస్ అయ్యాడనే చెప్పాలి. ప్రస్తుతం స్టార్ మాలో మంచి టీఆర్పీ రేటింగ్తో దూసుకుపోతున్న బ్రహ్మముడి సీరియల్లో రాజ్ క్యారెక్టర్లో అలరిస్తున్నాడు. ఈ సీరియల్తో మానస్కి ఫ్యామిలీ ఆడియన్స్ మరింత పెరిగారనే చెప్పాలి. అయితే మానస్ రెండు వేల ఇరవై మూడులో పెద్దలు కుదిర్చిన శ్రీజ అనే అమ్మాయిని వివాహం చేసుకున్నాడు. అయితే పెళ్ళైన ఏడాది లోపలే ఈ కపుల్ పేరెంట్స్ గా ప్రమోట్ కావడంతో ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారనే చెప్పాలి. ఈ గుడ్ న్యూస్ ని అఫీషియల్ గా అనౌన్స్ చేశాడు మానస్. మొదటిసారిగా మానస్ తన భార్య శ్రీజ బేబీ బంపుతో ఉన్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ షేర్ చేస్తూ, పెద్దలు కుదిర్చిన మా ప్రేమ ప్రయాణంలో మా రెండు హృదయాలు పర్ఫెక్ట్ గా మ్యాచ్ ను కనుగొన్నాయి. ఇప్పుడు మా కుటుంబం మరింత పెరుగుతోంది, బేబీ నాగులపల్లి వస్తున్నాడు అంటూ ఎమోషనల్ పోస్ట్ చేశాడు మానస్. అయితే వారం రోజుల క్రితమే శ్రీజకు ఘనంగా శ్రీమంతాన్ని నిర్వహించారు విజయవాడలో. ఆ శ్రీమంత కార్యక్రమానికి మానస్ ఫ్రెండ్ కాజల్ కూడా అటెండ్ అయ్యారు. ఆ బ్యూటిఫుల్ వీడియోని కాజల్ తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తూ, I'm waiting for baby Nagulapalli, శ్రీజకు సెప్టెంబర్లోనే delivery date ఇచ్చారు అంటూ గుడ్ న్యూస్ ని షేర్ చేసుకుంది. ప్రస్తుతం కాజల్ షేర్ చేసుకున్న ఆ బ్యూటిఫుల్ వీడియో నెట్టింటా బాగా వైరల్ అవుతోంది. ఈ న్యూస్ తెలుసుకున్న మానస్ ఫ్యాన్స్ కంగ్రాచులేషన్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మరి శ్రీజ శ్రీమంతం వేడుకలోని కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ ని మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.